హలో అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు రెసిపీ స్వీట్ అండి. సగ్గుబియ్యం కేసరిని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ రెగ్యులర్గా తినే సగ్గుబియ్యం పాయసం కన్నా ఇలా kesari ప్రిపేర్ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. పండక్కి ప్రసాదంలా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక చిన్న కప్పు లావు సగ్గుబియ్యం తీసుకుని నీట్గా ఒకసారి వాటర్ వేసి కడిగేసి సగ్గుబియ్యం మునిగేటట్లుగా వాటర్ వేసుకుని మూత పెట్టి రెండు నుంచి మూడు గంటలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల సగ్గుబియ్యం త్వరగా ఉడికిపోతుంది. టూ అవర్స్ అయ్యాక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యంకి రెండు పావు కప్పులు వాటర్ వేసుకుని, వాటర్ వేసాక ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి వాటర్లో మిక్స్ అయ్యాక వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యాక ఇందులోకి నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసాక అంతా గరిటతో కలిపేసి సగ్గుబియ్యం సాఫ్ట్గా అయినంత వరకు మీడియం ఫ్లేమ్లో నాలుగు నిమిషాలు ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం లైట్గా సాఫ్ట్గా అవ్వాలి. కొంచెం పలుకుగా ఉడికించుకుంటేనే ఈ kesari బాగుంటుంది, లేదంటే ముద్దగా అయిపోతుంది. ఇలా సెమీ సాఫ్ట్గా ఉడికిపోయాక వాటర్ అంతా ఫిల్టర్ చేసి సగ్గుబియ్యం తీసుకోవాలి. ఒక గిన్నె పైన స్ట్రైనర్ని పెట్టి ఈ సగ్గుబియ్యాన్ని వాటర్తో సహా వేసుకోవాలి. ఇలా వాటర్ అంతా డ్రైన్ చేశాక ఆ వాటర్ని వంపేసి అదే గిన్నెలో సగ్గుబియ్యాన్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి, ఎందుకంటే సగ్గుబియ్యం చల్లారాక గట్టిగా అవ్వకుండా ఉంటుంది. ఇలా రెడీ అయిన సగ్గుబియ్యాన్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ని వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ని సపరేట్ ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో ఉడికించిన సగ్గుబియ్యాన్ని వేసుకొని లో ఫ్లేమ్లో నేతిలో కాస్త సాఫ్ట్గా అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. సగ్గుబియ్యం ఫ్రై అయ్యాక స్వీట్నెస్కి తగ్గట్టుగా పంచదారను వేసుకోవాలి. నేనైతే ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు పంచదారను వేసుకుంటున్నాను. పంచదార వేశాక కరిగేంత వరకు గరిటతో మిక్స్ చేసి రెండు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకుంటున్నానండి. సగ్గుబియ్యం kesari సాఫ్ట్గా ఉండడం కోసం వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ వేశాక kesari కొంచెం దగ్గరగా అయ్యాక ఇందులో మంచి ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఈ kesari కొంచెం అట్రాక్టివ్గా మంచి కలర్లో ఉండడం కోసం చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ని వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేని వారు స్కిప్ చేసేయండి. ఫుడ్ కలర్ వేశాక మొత్తం బాగా కలిపేసి ఇందాక ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసి kesari వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, టేస్టీ saggubiyyam kesari రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది, చాలా బాగుంటుంది. రెగ్యులర్గా ఎప్పుడూ వండే రవ kesari ఎప్పుడూ చేస్తాం. ఒకసారి సగ్గుబియ్యంతో ఇలా kesari చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ టేస్టీ saggubiyyam kesari మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.